Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, సీజనల్గా దొరికే ఆకుకూరల్లో చింత చిగురు ఒకటి. ఈ చింత చిగురుని మనం పప్పులో కానీ మటన్లో కానీ వేరే నాన్ వెజ్ కర్రీస్లో కానీ వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ చింత చిగురులో మనకు తగినంత కాల్షియం ఉంటుంది కాబట్టి ఈ చింత చిగురుని మనం తప్పకుండా ట్రై చేయాలి. ఈ చింత చిగురు మామిడికాయను పప్పు వేసి చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీనే నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుకుగాను ముందుగా ఇది చింత చిగురు అనమాట. ఈ చింత చిగురుకి ఈనెలు అంటే కాడలు ఉంటాయి. కాడల్ని ఇలా చేత్తో కానీ ఆకులను తీసేసి కానీ తీయొచ్చు. లేకపోతే ఈ ఆకులను రెండు చేతుల మధ్యలో ఇలా ఆకును తీసుకుని ఇలా రబ్ చేస్తే, అంటే ఇలా రుద్దితే మనకు ఆకులు ఆకులు అనేవి ఈ ఈనెలు కాడల నుంచి సపరేట్ అయిపోతాయి. అప్పుడు ఈ కాడలను మనం సపరేట్ చేసుకోవచ్చు. కాడలతోటి మనం వేసుకుంటే కూర కానీ పప్పు కానీ వగరుగా అవుతుంది కాబట్టి ఇలా రబ్ చేసుకుని చేత్తో కానీ తీసేసి ఈ కాడలను అనేటివి మనం తీసేసుకోవాలి. చూడండి, ఇది పచ్చి మామిడికాయ చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని దీనిలోకి ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకుంటున్నాను. దీన్ని నీళ్లు పోసేసి శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. చేత్తో బాగా రుద్దేస్తే పప్పుకున్న చెత్త దుమ్ము ధూళి అంతా పోతుంది. ఇలా రెండుసార్లు నీళ్లు పోసుకుని చక్కగా వాష్ చేసేసుకుని ఈ నీటిని వార్ చేసుకోవాలి. అంటే ఆ నీటిని పారబోసి ఈ పప్పులోకి తగినన్ని నీటిని పోసేసుకోవాలి. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. వన్ ఫోర్త్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. మనం ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురు ఇది నీళ్ళల్లో వాష్ చేసేసుకొని ఈ చింత చిగురుని ఈ పప్పులో వేసేసుకోవాలి. దీనికి తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను టూ టీ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం ఉల్లిపాయ పేస్ట్ను వేసుకోవాలి. అల్లం ఉల్లిపాయ పేస్ట్ ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్కి లిడ్ని పెట్టేసి కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని ఈ లిడ్ పైన వెయిట్ పెట్టేసి ఈ పప్పుని ఖచ్చితంగా ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనం పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. అందులోనూ పులుపు, మామిడికాయ పులుపు కాబట్టి కొంచెం ఎక్కువ విజిల్ పెట్టుకోవాలి. చూడండి, ఒక ఐదు విజిల్స్ తర్వాత మన పప్పు అనేది చక్కగా ఎంత చక్కగా ఉడికిపోయిందో చూసారా. ఇప్పుడు ఇదే చెంచాతో కానీ పప్పు గుత్తితో కానీ మన పప్పుని కొంచెం ఇలా రుబ్బేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు చూడండి, మామిడికాయ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం పప్పు మరీ గట్టిగా ఉండకుండా ఉండడానికి కొంచెం నీళ్ళని పోసేసుకుని కొంచెం లూజ్గా చేసుకోవాలి. చూడండి, దీనికి తగినంత ఉప్పును వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని ఈ పప్పుని మనం స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం మరిగించుకోవాలి. అంటే కొంచెం మరగనివ్వాలన్నమాట. ఇలా మరగనిచ్చుకుంటే మన ఇంగ్రీడియంట్స్ అనేవి చక్కగా పడతాయి అన్నమాట పప్పుకి. చూడండి, ఇలా మన పప్పు అనేది చక్కగా మసిలింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ని పెట్టుకుని దీంట్లోకి తగినంత ఆయిల్ని పోసుకుని ఒక ఆరేడు వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి ఇందులో వేసేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ జీలకర్రను, వన్ టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు స్లిట్ చేసుకుని కొంచెం కరివేపాకును, కొంచెం కొత్తిమీరను వేసేసుకొని ఇందు చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చిలు అనేవి ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మంట తీసేసి రెండు ఎండుమిరపకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇదే మంటలో వేగనివ్వాలి. ఇదే మంటలో ఎండుమిరపకాయలు అనేవి వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా రుచిని పెంచాలంటే కొంచెం ఇంగువను వేసుకోవాలి. మనం పులుపు ఎక్కువ అయిపోయింది కదా దీంట్లో, చింత చిగురు మామిడికాయ పులుపు ఎక్కువైంది కాబట్టి కొంచెం ఇంగువను వేసుకుని తాలింపు పెట్టుకుని మన పప్పులో యాడ్ చేసేసుకుంటే మన రుచికరమైన చింత చిగురు మామిడికాయ పప్పు అనేది తయారైపోతుంది. ఈ చింత చిగురు మామిడికాయ పప్పులో మనకు కాల్షియం అనేది సమృద్ధిగా ఉంటుంది కాబట్టి మనం సీజనల్గా వచ్చే ఈ చింత చిగురు మామిడికాయ పప్పుని ఎంతో ఆనందంగా చేసుకుని మన రైస్లో కానీ రోటీస్లో కానీ ఎంజాయ్ చేయొచ్చు. నోటికి ఇంపుగా ఉంటుంది, మన కడుపుకు కూడా హాయిగా ఉంటుంది.